సార్, టాలీవుడ్ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ మీద IT raids జరుగుతున్న నేపథ్యంలో అంటే కొంతమంది హీరోలకు మీడియా వాళ్ళు అడుగుతూ ఉన్నారు, ఏంటి దీనికి సంబంధించి వివరాలు ఏంటని చెప్పేసి. ఈ మధ్య సంక్రాంతికి వస్తున్న సెలబ్రేషన్స్ లో వెంకటేష్ గారిని కూడా అడిగారు. సో అప్పుడు ఆయన నేను మామూలుగా వైట్ లోనే తీసుకుంటాను, మిగతా హీరోల సంగతి నాకు తెలియదు, నా అమౌంట్ వరకు అయితే నేను వైట్ లోనే తీసుకుంటానని చెప్పేసి మాట్లాడారు. అంటే మరి ట్రాన్సాక్షన్స్ హీరోల మధ్య, ప్రొడ్యూసర్ కి హీరోకి మధ్య ఏ విధంగా ఉంటుంది? ఒక కథనం విన్నాం సార్, ఒక హీరో ప్రొడ్యూసర్ 50 కోట్లు అయితే దాని మీద GST tax pay చేసే భారం కూడా ప్రొడ్యూసర్ది అని కూడా విన్నాం. సో ఈ విధంగా ఉంటాయి ట్రాన్సాక్షన్స్. మీరేం చెప్తారు సార్ దీని గురించి?
అంటే ట్యాక్స్ భారముతో కలిపి రెమ్యూనరేషన్లు మాట్లాడేసుకుంటే రిస్క్ లేదు అని కొంతమంది హీరోలు అనుకోవటం సహజం.
ఓకే.
అయితే రెమ్యూనరేషన్స్ కావచ్చు, ఏ ట్రాన్సాక్షన్ అయినా కానీ ఒక పర్సంటేజ్లో నడుస్తుంది. అంటే ఎంత బ్లాకు ఎంత వైటు, 60-40, 30-17, 20-18 ఈ పద్ధతిలోనే నడుస్తుంది. అలాగే రెమ్యూనరేషన్ అనేది ఈ మెథడ్లోనే ఇవ్వడం లేదు చాలా సందర్భాల్లో. అంటే ఏరియా వైజ్ హక్కులు ఇచ్చేస్తున్నారు. ఏదో ఒక ప్రాంతం తాలూకా హక్కులు హీరో గారికి ఇచ్చేసి అక్కడ జరిగినటువంటి అమ్మకం తాలూకా డబ్బులు ఆయనకి వెళ్ళిపోతాయి. రెమ్యూనరేషన్ అనేది ఆ ఏరియా ఇచ్చేస్తే క్లోజ్, ఇక నిర్మాతకు ఏ సంబంధం ఉండదు. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే వీళ్ళకి హీరోలకి ఇచ్చినటువంటి ఏరియాలో ఆ సినిమా పెద్ద హిట్ అయ్యి అంతకుముందు వాళ్ళకి అంతకుముందు సినిమా 30 లక్షలే చేస్తే ఆ తర్వాత సినిమా కోటి రూపాయలు చేయొచ్చు, ఆ తర్వాత సినిమా ఫ్లాప్ అయి 10 లక్షలే చేయొచ్చు. అది ఆ హీరో బర్డెన్, ప్రొడ్యూసర్కి ఏం సంబంధం లేదు. ప్రొడ్యూసర్ ఆ ఏరియా ఇచ్చేస్తాడు అంతవరకే. నాకు నష్టం వచ్చింది కాబట్టి మీరు తిరిగి డబ్బులు ఇవ్వాలి అని అడిగేటువంటి పరిస్థితి డెఫినెట్గా హీరోకు ఉండదు. కాబట్టి ఈ ఏరియాలు ఇవ్వటము అనే పద్ధతి కూడా చాలా కాలంగా జరుగుతుంది, ఈ రోజున కొత్త కాదు అది. అలాగే ఇప్పుడు ప్లాట్ఫామ్స్ వచ్చినాయి, ఓటీటీలు వచ్చినాయి, ఇతర శాటిలైట్లు వచ్చినాయి, వీటిలో కూడా ఇస్తున్నారు. అంటే శాటిలైట్ డబ్బులు మీకు, లేకపోతే ఓటీటీ డబ్బులు మీకు, ఇలాంటివి. అలాగే హిందీ రైట్స్ హక్కులు మీకు, లేకపోతే తమిళ హక్కులు మీకు, ఇలా కూడా చేస్తున్నారు. ఇలా ఏదో ఒక చోట వాళ్ళకి అమౌంట్ అయితే వచ్చేస్తుంది. ఆ డబ్బులు ప్రాపర్గా వైట్లో చూపించి వాళ్ళు ట్యాక్స్ కడుతున్నారా లేదా అనేది వాళ్ళ బర్డెన్గా మారుతుంది. అలా కాకుండా స్ట్రైట్ అవే డబ్బులు తీసుకెళ్ళి ఇవ్వటము అనే కార్యక్రమం చాలా తక్కువ హీరోల దగ్గరే నడుస్తోంది. గతంలో లాగా గతంలో రెమ్యూనరేషన్ ఒక 3 ఫేజుల్లో ఇచ్చేవాళ్ళు. అడ్వాన్స్ ఇచ్చేవాళ్ళు, మధ్యలో కొంత ఇచ్చేవాళ్ళు, షూటింగ్ కంప్లీట్ అవడానికి ముందు పూర్తిగా సెటిల్మెంట్ చేసేవాళ్ళు. ఆ రోజుల్లో కూడా ఈ పద్ధతి ఉంది, బ్లాక్ అండ్ వైట్ పద్ధతి ఉంది. బ్లాక్ అండ్ వైట్ అనేది ఎప్పుడూ ఉంటుంది. అంటే ఇప్పుడు వెంకటేష్ గారు మాట్లాడిన పద్ధతి ఏంటి, నేను బ్లాక్ తీసుకోను అని చెప్పాడు ఆయన.
ఆ బ్లాక్ తీసుకొని ఒకవేళ జిఎస్టీ తాలూకా గొడవ ఏదైనా ఉంటే ప్రొడ్యూసర్లు చూసుకునే ఒక అవకాశం ఉంది అనే ఒక సూచన తెలిపేలాగా ఆయన మాట్లాడాడు. ఓకే, బ్లాక్ తీసుకునే వాళ్ళు బ్లాక్ తీసుకుంటున్నామని చెప్పరు కదా, మేము బ్లాక్ మనీ తీసుకుంటామండి, బ్లాక్ అండ్ వైట్లో వెళ్తాం మేమని చెప్పరు కదా. కాబట్టి ఎవరైనా వైట్ అనే చెప్తారు ప్రపంచం ముందుకు వచ్చినప్పుడు. అలాగే ఆయన కూడా ప్రపంచ నీతిని పాటిస్తూ నేను వైట్లోనే తీసుకుంటాను, నో బ్లాక్, నలుపుకి నాకు కుదరదు, నేను నల్ల చొక్కా వేసుకోవచ్చేమో కానీ నల్ల డబ్బులు మాత్రం జేబులో పెట్టుకోను అని చెప్పుండొచ్చు, ఎవరైనా చెప్తారు. కానీ ట్రాన్సాక్షన్ జరిగేటప్పుడు జరిగే విధానం ప్రపంచం అంతా ఎలా వ్యవహరిస్తుందో వీళ్ళు అలాగే వ్యవహరిస్తారు. దీన్ని ఏదో ప్రాపర్టీ రూపంలో ఇవ్వచ్చు వాళ్ళు. ప్రాపర్టీ రూపం అంటే ఎక్కడో చోట ఏదో స్థలం ఉంటుంది, ఆ స్థలం మీకు ఇస్తామని చెప్పొచ్చు. ఇలా కూడా జరుగుతాయి. ఇలా రకరకాల పద్ధతుల్లో వీళ్ళు మాట్లాడుకున్నటువంటి రెమ్యూనరేషన్ తాలూకా వ్యవహారం అంతా హీరోలకి దొరుకుతుంది. దొరక్కపోతే వాళ్ళు పంచాయతీ పెట్టి సెటిల్ చేసుకుంటారు. కాబట్టి వెంకటేష్ గారు చెప్పిన మాటలు 100కి 100% నిజము అని అనుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఆయన ఆయన పద్ధతిలో ఆయన నిజం చెప్పాడు అనుకోవాలి. ఆయన వరకు ఆయన ప్రపంచానికి నిజం చెప్పే ప్రయత్నం చేశాడు. ఒకవేళ రేపు ఎప్పుడైనా దొరికితే, దొరికే వరకు అందరూ దొరలే అని చెప్పారు. దొరికిన తర్వాత మాత్రమే దొంగ ఎవరు దొర ఎవరు అనేది అప్పుడు చర్చకు వస్తుంది. కానీ దొరికే వరకు మాత్రం అందరూ దొరలే, దొంగలు ఎవరు లేరు. కాబట్టి బ్లాక్ మనీ వైట్ మనీ అనేటువంటి గొడవ ఓపెన్గా చెప్పుకునేటువంటి పరిస్థితి ఎవరికి ఉండదు. కాబట్టి ఆయన కూడా ప్రపంచం అంతా నడుస్తున్న తీరులోనే తను కూడా నడిచి నో బ్లాక్ మనీ, నాకు నలుపుకి ఏ సంబంధం లేదని చెప్పాడు ప్రపంచానికి. దాన్ని టెంపరీగా నమ్మాలి తప్ప ఇది పూర్తి సత్యము అని నమ్మాల్సిన అవసరం లేదు. రేపు పొద్దున ఇంకో IT దాడిలో ఎక్కడో ఆయన దగ్గర కూడా బ్లాక్ దొరకచ్చు. చాలామంది దగ్గర బ్లాకులు దొరికాయి. అంటే గతంలో రామారావు గారి ఇంటి మీద కూడా IT దాడి జరిగినప్పుడు కొంత డబ్బులు దొరికిందనే పేపర్లో రిపోర్ట్ వచ్చింది. అప్పుడు దొరకలేదని వారు సినిమాలో చెప్పుకున్నారు, కానీ రామారావు గారి బయోపిక్లో దొరకలేదని చెప్పుకున్నారు, కానీ అప్పుడు పేపర్లలో దొరికినట్టుగా నమోదు అయింది కూడా. అందుచేత ఈ IT దాడులు, ఈ బ్లాక్ మనీ వ్యవహారాల్లో అందరూ 100% నిజమే చెప్తున్నారు బయటికి అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఈ వరుసలోనే వెంకటేష్ గారి ప్రకటన కూడా లోకం తీరులో ఆయన వెళుతున్నాడు అని మాత్రమే చూడాలి.
ఓకే.
అంతకుమించి దీన్ని కాంట్రవర్సీ చేయాల్సినటువంటి అవసరం ఉందని నేనైతే అనుకోవడం లేదు.
సరే, ఈ రైడ్ తర్వాత మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఏమైనా ప్రెస్ మీట్ పెట్టి దీనికి సంబంధించిన వివరాలు వెల్లడించే అవకాశం ఉందా? లేకుంటే సైలెన్స్ మౌనమే పాటిస్తారంటారా?
వాళ్ళు మౌనమే పాటించే అవకాశం ఉందండి. ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు ఏం మాట్లాడరు. ఒకవేళ దిల్ రాజు గారు గనక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే ఇక్కడ మ్యాన్ హ్యాండ్లింగ్ జరిగింది, లేకపోతే వేరే రకంగా ఇబ్బంది పెట్టారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోకుండా మా ఏరియాలోకి కాలు పెట్టి మా మీద ప్రవర్తించకూడని పద్ధతిలో ప్రవర్తించారు అని గనక ఆయన ఓపెన్గా మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే దానికి సమాధానం చెప్పడానికి వాళ్ళు ఏమైనా వస్తారేమో తప్ప, మ్యాక్సిమం వాళ్ళు ఈ దాడులు ఇలా జరిగినాయి, ఇంత దొరికింది అనేది అన్ని సందర్భాల్లోనూ బయటకు వచ్చి చెప్పరు. ఒక ప్రకటన ఇచ్చే అవకాశం ఉంది, ఒక ప్రకటన ఇచ్చే అవకాశం ఉంది. ఆ ప్రకటనను మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అవకాశం కూడా ఉంది, కానీ చాలా అరుదు అది. ఇప్పుడు కొంచెం చర్చ జరుగుతోంది కాబట్టి మేబీ మీడియా ముందుకు రావచ్చు, లేదు ప్రకటన ఇవ్వచ్చు, ఏదైనా జరుగుతుంది. అది జరిగితే తప్ప క్లారిటీ రాదు. ఎందుకంటే ఇలాంటి దాడులు జరిగినప్పుడు చాలా సందర్భాల్లో ఈవెన్ డ్రగ్స్కి సంబంధించి సినిమా వాళ్ళ మీద దాడులు జరిగినప్పుడు, వాళ్ళు అరెస్టులు అయినప్పుడు కూడా ఆఫ్టర్ ఏం జరిగింది అనేది ఫాలో అప్ ప్రోగ్రామ్ ఏమి ఉండదు. చాలా కొద్దిపాటి కేసుల విషయంలో మాత్రమే మనకు కొంచెం క్లారిటీ ఉంటుంది. క్లారిటీ అంటే in the sense, Puri Jagannadh arrest అయ్యాడు ఒక కేసులో డ్రగ్స్కి సంబంధించి, రవితేజ వీళ్ళందరూ అరెస్ట్ అయ్యారు, చార్మి కౌరు, అందులో మాత్రమే ఆ కేసు కొట్టేసినట్టు చెప్పారు. ఇంకా అనేకం జరిగినాయి డ్రగ్స్కి సంబంధించి, అందులో ఏ కేసు అయినా ఫాలో అప్ ప్రపంచం ముందు పెట్టారా అని అడిగితే లేదనే చెప్పాలి. కాబట్టి ఈ ఫాలో అప్ ఏమవుతుంది అనేది ఎవరికి తెలియదు. కానీ దాడి జరిగినప్పుడు హడావిడి మాత్రం డెఫినెట్గా జరుగుతుంది. దాడి జరిగినప్పుడు హడావిడి జరుగుతుంది. డ్రగ్స్కి సంబంధించిన దాడి జరిగినప్పుడు అందరి పేర్లు బయట పెడతారు. ఆయన ఫోన్ అంటే ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆ ఫోన్లో ఎవరెవరి కాల్ డేటాలో ఉన్నటువంటి పేర్లు కూడా రోడ్డు మీద పెట్టేస్తారు. వాళ్ళు డ్రగ్స్ కోసం అతనికి ఫోన్ చేసి ఉండకపోవచ్చు, గతంలో వాళ్ళ దగ్గర తీసుకున్న అప్పు తీర్చమని ఫోన్ చేసిన ఆ టైంలో వాళ్ళు డ్రగ్ కన్జ్యూమర్గానే వీళ్ళు బయట పెడతారు మార్కెట్లోకి. ఇలాంటి బాధ్యత రాహిత్యం రాజ్యాంగ సంస్థల నుంచి కూడా జరుగుతోంది. అంటే నార్కోటిక్ డిపార్ట్మెంట్ నుంచి జరుగుతుంది, పోలీసుల వైపు నుంచి జరుగుతుంది, IT వైపు నుంచి కూడా జరుగుతుంది. అందుకని నిజానికి గౌరవప్రదంగా ఇది ప్రకటించటం అనేది మంచి పద్ధతి. ప్రకటిస్తారా లేదా అనేది వారి విచక్షణ, వారు దీన్ని ప్రాధాన్యత ఏ మేరకు ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు అనే దాన్ని బట్టి ప్రకటించే విధానం ఉంటుంది. ప్రకటిస్తారు అని ఆశిద్దాం.